బాబు కూర్చో కూర్చో సభలో ఎవరు క్రమశిక్షణ లేకుండా వ్యవహరించకూడదు తమలో కూర్చో రెండు నిమిషాలు చూపించేదానికి కూడా పద్ధతి ఉంది తప్పునే చూపించాలి అభిమానం వ్యక్తపరచడానికే కదా సమావేశాలు కానీ సమావేశం ఇబ్బంది జరగకుండా చూడాల్సిన కర్తవ్యం కూడా మన అందరిపైన ఉంది నేను పెద్దగా ప్రసంగించదలుచుకోలేదు ఎందుకంటే అనేక విషయాలు మన ముందుకు వచ్చాయి ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే ఈ పుస్తకం పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ప్రజాస్వామ్య పరిరక్షణోద్యమం సజీవ చరిత్ర అని ఈ చక్కని పుస్తకాన్ని తీసుకొచ్చిన టీడీ జనార్దన్కి అలాగే పోల విక్రమ్కి హృదయపూర్వకంగా మనందరి తరఫున నేను అభినందనలు తెలియజేస్తాను మీ అందరికీ కూడా నేను మనం ఇది యువతరం నేటి తరం తప్పనిసరిగా చదవాల్సిన పుస్తకం ప్రజాస్వామ్యం ఏ విధంగా హత్య చేయబడింది ప్రజల ఉద్యమం కారణంగా ఎలా నిరంకుశ శక్తులు మళ్ళా తరవంచాల్సిన పరిస్థితి వచ్చింది తర్వాత తరిగి మళ్ళా ప్రజాస్వామ్యానికి ఎలా విజయం వచ్చిందనే విషయాలన్నీ ఈ పుస్తకం ద్వారా మనకు తెలుస్తాయి నేనేమనుకుంటున్నానంటే చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తున్నాను ఎన్టీ రామారావు గారి జీవిత చరిత్రను ఈ ప్రజాస్వామ్య పరిరక్షణ కూడా ఒక పాఠ్యాంశంగా చేర్చాల్సిన అవసరం ఎంతో ఉంది కొత్త తరం యువతరం ఆయన జీవితాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది మహనీయులు ఎందరో ఉన్నారు పెద్దవాళ్ళు వాళ్ళ జీవిత చరిత్ర కూడా మనం కొన్ని తెలుసుకున్నాం ఆ ఇంగ్లీష్ వాళ్ళు పోతూ పోతూ వాళ్ళ భాషను మన రుద్ మన పైన రుద్దిపోయినందువల్ల వాళ్ళ చరిత్రను కూడా మన పైన రుద్దారు రాబర్ట్ క్రై ది గ్రేపుట్ అని అలెగ్జాండర్ ది గ్రేట్ అని ప్రపంచాన్ని దోసుకున్నందుకు గ్రేటెట్ అవుతాడు కానీ మన వాళ్ళ చరిత్రను మన మహనీయుల చరిత్రను మన అల్లూరు సీతారామరాజు మన వీరపాండే కట్టబొమ్మన్ లేదా మన యొక్క రాణి రుద్రమ్మ ఇలాంటి వాళ్ళ యొక్క చరిత్రను తగినంతగా తీసుకురాలేదు ఇప్పుడు చరిత్ర కొత్త విద్యా విధానం వస్తుంది చరిత్ర రాసేవాళ్ళు ఈ పాఠ్యాంశాల్లో ఒక భాగంగా శ్రీ నందమూరి తారక రామారావు గారి జీవిత చరిత్ర వివిధ పార్శ్వాలు అలాగే ఈ ప్రజాస్వామ్యానికి జరిగినటువంటి యొక్క హత్యాకాండ ఎలా ప్రజా ఉద్యమం ద్వారా తిరిగి మళ్ళా రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యారనే విషయాన్ని కూడా యువతరం తెలుసుకోవాల్సి ఉంది ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాల్సింది ప్రజాస్వామ్యాన్ని ముందుకు తీసుకెళ్లాల్సింది వాళ్ళు దేశ రాజకీయాలు మరుపు తిప్పిన సజీవ చరిత్ర పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం పుస్తకావిష్కరణ కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారితో త్రిపుర గవర్నర్ గారితో అలాగే మన స్పీకర్ గారితో అలాగే మన వెంకటనాయ గారితో ఇంకా అనేక మందితో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది ఈ పుస్తకంలో రాసిన కొన్ని విషయాలతో నాకు ప్రత్యక్షంగా సంబంధం ఉంది అందువల్ల నేను ఎక్కువగా మాట్లాడను రామారావు గారిని అన్యాయంగా దించేసినప్పుడు అది ఆయన తెలుగుదేశం నేను తెలుగుదేశం కాదు అయినప్పటికీ కూడా ఆయన చంద్రబాబు నాయుడు గారంటే వాళ్ళ అరుడు ప్లస్ వాళ్ళ పార్టీ సహజంగా వాళ్ళు రామారావు గారికి సపోర్ట్ చేయడంలో చేయాల్సిన కర్తవ్యం వాళ్ళ పైన ఉంది కానీ నేను జయపాల్రెడ్డి గారు చందమినేని రాజేశ్వరరావు గారు మా పార్టీలన్నీ పి రామచంద్రారెడ్డి గారు సుందరయ్య గారు ఇలా అన్ని పార్టీల వాళ్ళందరం ఓంకర్ గారు వీళ్ళందరూ కూడా కలిసి ఎందుకు ఎన్టీ రామారావుని సపోర్ట్ చేశాము అని అంటే ఆయన ప్రజాస్వామ్య యుద్ధంగా ఎన్నికైన పాపులర్ చీఫ్ మినిస్టర్ అలాంటి వ్యక్తి అమెరికాలో గుండె బాగలేక ఆపరేషన్ చేయించుకుంటూ ఉంటే దుర్మార్గంగా పదవీ కాంక్షతో ఢిల్లీ పెద్దల యొక్క ప్రోద్భలంతో రామ్లాల్ లాంటి యొక్క రోజు ఈ యొక్క రాజ్యాంగ వ్యతిరేక చర్యలకు పాల్పడిన రామ్లాల్ గవర్నర్తో చేతులు కలిపి మరి నాదండ భాస్కర్రావు మిగతా వాళ్ళు చేసిన యొక్క ఆ దుర్మార్గం అయితే ఉందో దాన్ని ప్రజలు నేటి తరం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది ఆ రోజు జరిగింది అన్యాయం కాబట్టి మేము తెలుగుదేశం పార్టీ కాకపోయినా మేమందరం కూడా ఎందుకు సపోర్ట్ చేశామంటే రామారావు గారికి ప్రజలు ఆయన ఎన్నుకున్నారు ఆయనకు అన్యాయం జరిగింది అందుకని రామారావు గారి అండన ఉండడం జరిగింది చరిత్ర అంతా చెప్పారు వారు ఇక్కడ జరిగింది రామ్లాల్ వ్యవహరించిన తీరు మాకు రాజభవన్లో అవకాశం ఇవ్వకపోవడం ఆ తర్వాత అరెస్ట్ చేయడం ఊరంతా తిప్పడం అరెస్ట్ చేసి వ్యాన్ ఎక్కిచ్చారు ఒక్క మాట చెప్తాను వ్యాన్ ఎక్కిన తర్వాత అందరం దాంట్లో కూర్చోన్న రామారావు గారు ఉపేంద్ర గారు చంద్రబాబు నేను అందరం డ్రైవర్ అడుగుతున్నాడు సార్ ఎక్కడికి పోవాలని చూస్తే ఎవరు పోలీసు వాళ్ళు ఎవరు లేరు ఎక్కడికి పోవాలంటే నేను చెప్పాను వాడికి ఎక్కడికి పోయేది ఏమైంది మొత్తం నగరం అంతా తిప్పబోయా అని చెప్పానని అని అంతకుముందు దాకా రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు గంట కిందట ఈ వ్యాన్లో కూర్చొని కర్ర చేతికర్ర గడ్డ కింద పెట్టుకొని కూర్చొని తిరిగిపోతుంటే అందరికీ అప్పుడు టీవీలు లేవు ఇంత ప్రచారం లేదు వెంటనే అందరికీ ఆశ్చర్యం కలిగింది ఓహో ఈయన్ని అరెస్ట్ చేశారా అనే విషయం జనానికి తెలిసేటికి అవకాశం కలిగింది ఈ ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యమైన మన దేశంలో ప్రజాస్వామ్యాన్ని నిస్సిగ్గుగా కూనీ చేసే ప్రయత్నం చేస్తే దాన్ని రక్షించుకోవడానికి ఒక గొప్ప ఉద్యమం అదే ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం చరిత్ర పుస్తకాల్లోనే కాదు రాజనీతి శాస్త్రంలో కూడా చేర్చాల్సిన అంశం ఇది సమాజంపై సానుకూల ప్రభావం చూపించేవారు కొందరుంటారు అటువంటి గొప్ప నేతల్లో శ్రీ ఎన్టీ రామారావు గారు ఒకరు చలనచిత్ర రంగంలో కోట్లాది మంది అభిమానులను ఆయన సంపాదించారు ఒకవైపు పురాణ పాత్రల ద్వారా అలాగే సమాజంలో ఆధ్యాత్మిక భావనను పెంచుతూ మరొక వైపు సాంఘిక చిత్రాల ద్వారా సమాజంలో ఉన్న జాడ్యాలపై ప్రజలను వివేకవంతులు చేశాడు ఆయన రాజకీయాల్లో ఆయన కోట్ల మంది గుండెల్లో నిలిచిపోయారు ఆయన రాజకీయ ప్రవేశ అందరో జీవితాలని మంచి మార్పు తీసుకొచ్చింది నాణ్యమైన జీవితాన్ని చూపించింది ఆయన నటుడు ఆ నటుడు యొక్క మిగతా వివిధ అవన్నీ నేను ఇప్పుడు ఇంతకుముందు ఒకసారి మనం మాట్లాడున్నాం మళ్ళా దాని గురించి చెప్పను కానీ ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేసిన కాలం ప్రత్యేకమైంది దేశంలో రాష్ట్రంలో కాంగ్రెస్ నిరంకుశంగా పరిపాలన సాగిస్తూ ఉంది ఆ సమయంలో ఎలాంటి రాజకీయ అనుభవం లేని రామారావు గారు తెలుగు ప్రజల కోసం రాజకీయాల్లోకి వచ్చి ముఖ్యమంత్రి కావడం అది చరిత్రాత్మకంగా ఘట్టం అని చెప్పి మేము అందరికీ మనం చేస్తున్నాను ఆయన పాలన అనేక మార్పులు తీసుకొచ్చాడు అవన్నీ కూడా నేను పెద్ద వివరంగా చెప్పదలుచుకోలేదు సంస్కరణలు తీసుకొచ్చాడు అప్పుడే రెండు రూపాయలు కిలో బియ్యం పెట్టాడు ఇప్పుడు మోడీ గారు కూడా దాన్ని ఇవాళ కొనసాగిస్తున్నారు మహిళలకు ఆస్తిలో సమాన హక్కు ఇచ్చాడు ఇది సమాజానికి చాలా అవసరం దేశమంతా కూడా దాన్ని చక్కగా అమలు చేయాల్సిన అవసరంతో ఉంది మండల వ్యవస్థ పరిపాలన వికేంద్రీకరణ చేసి అంతా కేంద్రం కాకుండా వికేంద్రీకరణ చేసి సబ్ రిజిస్టర్ ఆఫీస్ కాడించి తాలూకా ఆఫీస్ కాడి మండల వ్యవస్థ ద్వారా తీసుకొచ్చి వికేంద్రీకరణ పలికాడు అలాగే వెనుకబడిన వర్గాలకు అందరూ మాట్లాడేవాళ్ళే కానీ చేసి చూపించిన మొట్టమొదటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు వెనుకబడిన వర్గాలకు జిల్లా పరిషత్ చైర్మన్లో కూడా వచ్చేట అవకాశం రామారావు గారి వల్ల లభించింది ఆయన ఈ జరిగిన ఆయన అలాంటి మంచి వ్యక్తికి యొక్క ఈ అన్యాయాన్ని తిరిగి మళ్ళా న్యాయం జరిగేట్టుగా చూడడంలో ప్రజల పాత్ర చాలా ముఖ్యమైనది అశేషమైన ప్రజలు ఒకవైపు రామారావు గారి మీద అభిమానం అయితే మరొక వైపు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలనే ఉద్దేశంతో లక్షల మంది వీధుల్లోకి వచ్చారు ఆయన ఇక్కడి నుంచి మొదలుపెట్టి విజయవాడ నుంచి మొదలుపెట్టి అనంతపురం దాకా పర్యటన చేస్తే మేమందరం ఆయనతో ఉన్నాం అప్పుడు ఎక్కడికి వెళ్ళినా జనం అసలు ఆకాశం ఈనిందా అన్నట్టుగా అలా జనం అంతా వచ్చారు ఆయన జరిగిన అన్యాయానికి వ్యతిరేకంగా అందరూ నినదించారు అందరూ ఆయన వెనక నిలబడ్డారు ఆ తర్వాత ఇందాక విషయాలు చెప్పారు కదా మీకు ఢిల్లీ తీసుకెళ్ళడం ఎమ్మెల్యేలని కర్ణాటకలో క్యాంప్ పెట్టడం తిరిగి మళ్ళా వచ్చి మెజార్టీ చూపించడం మెజార్టీ చూపించేటప్పుడు కూడా దుర్మార్గం చూపించారు అసెంబ్లీ సరిగా జరగనివ్వలేదు గొడవ చేశారు నా ముందు వచ్చి ఒక ఆమె గాజులు కొట్టుకుంది నన్ను రెచ్చగొట్టాలని మేము ముందు రోజే మీటింగ్ పెట్టి అన్నగారు చెప్పారు అందరికీ రేపు గొడవ జరుగుతుంది ఎవరు మాట్లాడకూడదు దయచేసి వెంకయ్యనాయుడు గారు రెడ్డి గారు ఉంటారు వాళ్ళు ఎవరు ఉంటే అవసరమైతే మాట్లాడతారని ఒక ఆమె నా ముందుకు వచ్చి గాజిబాల్ కొట్టుకొని అధ్యక్ష అంద అవమానపరుస్తున్నాడు ఈయన ఆయన అధ్యక్షుడు ఇటు చూశాడు చూస్తే ఈయన నన్ను ద్రౌపది అంటున్నాడు ఆయన అంటే నేను లేచి చెప్పాను ద్రౌపది మహాపతివత ఆమె పేరెందుకు వాడతారని నేను వాడానండి వాడ వాడినండి అలాంటి పనులు చేయను ఎవరిని అవహేళన చేయడు అవమానం చేయడం నాకు ఇష్టం లేదని అసెంబ్లీలో మెజార్టీ ఉందని తెలిసి కూడా ఆఖరి ఎవరికి అధికారాన్ని పట్టుకొని వేలా వేరేటికే చేశారు తర్వాత చెప్తున్నారు వాళ్ళు మేము మెజార్టీ ఉందని మెజార్టీ రుజువైన తర్వాత కూడా వాళ్ళు అసెంబ్లీ సాక్షిగా అది ఎక్కడ రుజువు అవుతుందని అసెంబ్లీని సరిగా జరగనివ్వకుండా అనేక రకాల దుర్మార్గాలు ఆ రోజు చేయడం కూడా జరిగింది ఈ శాసనసభ్యులు స్టూడియోలో ఉన్నప్పుడు తీసుకెళ్దామని ప్రయత్నం చేశారు ఈ ఇంద్రశేఖర్ రెడ్డి గారిని అప్పుడు ఆ స్టూడియో బయట కాపలాకి మనుషులందరూ తీసుకొచ్చి పెట్టి పని చంద్రసాయి రెడ్డి గారికి పెట్టాము అప్పుడు లోపల ఉండి వ్యూహ రచన మిగతా విషయాన్ని నేను చూస్తుంటే వాళ్ళకి కావాల్సిన యొక్క ఏర్పాటు మిగతా వసతి పద్ధతి అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు చూశారు అలా వాళ్ళని కాపాడుకొని ఇక్కడి నుంచి ఢిల్లీ తీసుకెళ్తుంటే దారి పొడవునా రైల్వే స్టేషన్ల పైన దాడి చేయించారు తిరిగి మళ్ళీ అక్కడ దాని ఆఖరికి ఢిల్లీకి పోతే మేము ఆలస్యంగా వచ్చామని చెప్పి జైల్సింగ్ గారిని ఢిల్లీ నుంచి నార్త్ ఈస్ట్కి వెళ్ళి పొమ్మని చెప్పింది ఇందిరాగాంధీ మీరు అపాయింట్మెంటు లేట్ అయిపోయింది అందుకని ఇవ్వద్దని ఆయన జయసింగ్ గారికి వాజ్పేయి గారు ఈయన రామారావు గారు అంటే అభిమానంకు ఆయన స్వామీజీ అంటుండేవాడు రామారావు గారిని చూసి అటు రెండోది వాజ్పేయి గారు అద్వానీ గారు మాట్లాడారు మీరు మాట ఇచ్చారు లేట్ అయినా కూడా ఉండి వాళ్ళ సం సంఖ్య ఉందని అది చూడండి అని మేము అందరం ఎమ్మెల్యేలు అక్కడికి వెళితే ఇంకా విచిత్రం ఎమ్మెల్యేలు అందరం వెళ్ళి ఆయన కలిసాము ఆయన చూశాడు టీ తాగండి అన్నాడు గౌరవంగా పాపం రాష్ట్రపతి గారు టీ తాగుతుంటే నాకు ఒక ఏడీసీ వచ్చి చెప్పాడు సార్ నాయుడు గారు పక్క రాండి అన్నాడు ఏమన్నాను అప్పుడు ఇవన్నీ లేవు టీలు ఇవన్నీ టెలిప్రింటర్ ఉంది అక్కడికి వచ్చి చూడండి అన్నాడు చూస్తే ఢిల్లీలో ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలు వాళ్ళలో కొంతమంది ఎమ్మెల్యేలు హైదరాబాదులో రాజ్భవన్ ముందు పెరేడ్ చేశారని ఇక్కడున్న మనుషుడు అక్కడంటే పెరేడ్ చేస్తారని ఆశ్చర్యం కలిగింది వెంటనే నేను రామోజీరావు గారికి ఫోన్ చేసి సార్ ఆ ఎమ్మెల్యేలు ఎవరో వాళ్ళ పేరు కాస్త దయచేసి పంపించండి అని పేరు కొద్దిసేపటికి పంపించాడు పంపించిన తర్వాత రఘురాయ్ అని ఒక ఫోటోగ్రాఫర్ ఉన్నాడు ఇండియా టుడియోలో ఆ రఘురాయ్ గారిని అద్వారి గారి ద్వారా పిలిపించి రామారావు గారిని బయట ఈ ఎమ్మెల్యేలు అందరినీ ఎవరైతే హైదరాబాద్లో ఉన్నారో ఆ ఎమ్మెల్యేలని ఢిల్లీలో రాష్ట్రపతి భవన్ బయట రామారావు గారి మధ్యలో కూర్చొని వాళ్ళు ఆ పక్క ఈ పక్క నిలబడి ఆ ఫోటో తీయించాం ఫోటో అప్పుడు తెరి పంపించడానికి కూడా ఇదిలే ఫ్యాక్స్ లేదు అప్పుడు సాయంత్రం మన సాయి కృష్ణ రామారావు గారి కుమారుడు ద్వారా మరి డాక్టర్ శ్రీనివాస్ గారు ఎవరైనా పట్టుకొని టికెట్ సంపాదించి ఆయన ద్వారా పంపిస్తే మేము రామోజీరావు గారికి ఇండియన్ ఎక్స్ప్రెస్ ఎడిటర్కి ఫోన్ చేసి పేపర్ కాస్త ఆపండి ఇప్పుడైతే బాగా ఫాస్ట్ అయిపోయింది అప్పుడు పేపర్ పది గంటలకు అయిపోయేది పేపర్ ఆపండి ఈ ఫోటో వస్తుందని వచ్చిన దాకా వాళ్ళు ఆపారు ఫోటో వేశారు అసలు ఢిల్లీలో నకిలీ హైదరాబాదులో అని మరుసటి రోజు పతాక శీర్షికలో వచ్చింది దాంతో అతను కుట్ర ఇదైపోయింది అంత దుర్మార్గం అనమాట ఎక్కడ మనుషులు ఉండి చూపిస్తుంటే కూడా తను ఇక్కడ ఉంటే ఎవరు నిజమో ఎవరు కాదని అడి తెలుస్తుంది ఫోటో రాబడి సరిపోయింది కానీ ఆ విధంగా అనేక రకాలుగా ప్రజాస్వామ్యాన్ని వంచించే ప్రయత్నం చేశారు దాన్ని ప్రజల యొక్క మద్దతు ఉందబట్టి ఆయన మీద శ్రేషమైన అభిమానం ఒక పక్క దాంతోపాటు ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ప్రజలందరికీ గట్టిగా నిలబడబట్టి అన్ని రాజకీయ పక్షాలు ఏకత్రాటిపై రాబట్టి తిరిగి మళ్ళా ఎన్టీ రామారావు గారు గౌరవంగా ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లభించింది ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత నన్ను జయపాల్రెడ్డి గారిని పిలిచి బ్రదర్ మీరిద్దరు మాకు బాగా మద్దతుగా నిలబడ్డారు మీరిద్దరు ప్రభుత్వం వచ్చారని మంత్రులుగా అన్నాడు అంటే మేము చెప్పాము మేము ఇద్దరం ఆడుకున్నాం మాకు విషయాలు కూడా తెలుసు కదా మేము వండి అన్నాం ఏమండి అన్నాడు మేము వేరే పార్టీలో ఉన్నాం మేము ఎందుకు చేస్తామంటే ఆయన తెలివిగా మీరు పార్టీ మారబడలేదు మిత్రపక్షాలుగా అందరం కలిసి మిశ్రమ ప్రభుత్వం ఏర్పాటు చేద్దాం అన్నాడు నేను రామారావు గారి తెలివికి ఆశ్చర్యపోయాను ఎవరు చెప్పారా ఈ విషయం అని చెప్పారండి సరే అయినా కూడా చెప్పాము మేము మేము ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం సిద్ధాంతం కోసం వచ్చామే కానీ పదవి కోసం రాలేదు పదవి తీసుకోవని గౌరవంగా సున్నితంగా ఆయనకు చెప్పడం జరిగింది ఈ సందర్భంగా రామారావు గారు రాక ఆయన ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ ఏర్పాటు ముఖ్యమంత్రి కావడం అలాగే ప్రజాస్వామ్యానికి జరిగిన డెక్క ఈ అన్యాయం దాన్ని ఎదుర్కోవడంలో ప్రజలు చూపించిన చొరవతో పాటు ముఖ్యంగా ఇంకొక వ్యక్తిని కూడా మనం గుర్తు చేసుకోవాల్సి ఉంది స్వర్గీయ రామోజీరావు గారు ఈనాడు పత్రిక నిర్వర్తించిన పాత్ర అయితే అది చాలా గణనీయమైనది ప్రతి విషయాన్ని ఆయన చక్కని మార్గదర్శనం చేసి సమాచారాన్ని సేకరించి ఆ సమాచారాన్ని అంతా వాళ్ళకి వీళ్ళకి అందజేసి మంచి అభ్యర్థుల ఎంపిక మంచి అభ్యర్థుల ఎంపిక దగ్గర నుంచి జరిగినటువంటి దుర్మార్గాన్ని మళ్ళా ప్రజలకు కలగట్టేట్టుగా చూపించిన విషయం వరకు రామోజీరావు గారు చాలా గట్టిగా సిద్ధాంతపరంగా నిర్ణయం తీసుకొని ఆయన కూడా ఆయన పత్రిక చాలా గట్టిగా నిలబడింది అందులో ఈ సందర్భంగా ఆయన కూడా మన మధ్య లేడు కాబట్టి ఆయన కూడా స్మరించుకోవాల్సిన ప్రజాస్వామ్య పరిరక్షణకు ఆయన చేసిన కృషిని కూడా మనందరం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను నేను నేను ఆఖరిగా ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా ఉన్నారు కాబట్టి ఆయన చాలా తెలివిగా నాకన్నా ముందే మాట్లాడాడు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కదా మాట కూడా చెప్పాడు తెలుగు తెలుగు అధ్యయన కేంద్రం ఇక్కడ పెడితే రామరావు గారి గ్రహం పెద్ద తప్పనిసరిగా నాక నేను మన ఫోన్లో కూడా చెప్పాను తెలుగు భాషకు ప్రాధాన్యత ఉండాలా ప్రాచీన తెలుగు అధ్యయన కేంద్రం మైసూరులో ఉంటే నేను ఆ రోజు దాన్ని అక్కడి నుంచి తీసుకొచ్చి మైసూరులో ఉండవేంది తెలుగు అధ్యయన కేంద్రం అని ఆంధ్రప్రదేశ్ ఉండాలని తాత్కాలికంగా ఎవరు ముందుకు రాలేదు కాబట్టి నెల్లూరులో మా అమ్మాయి స్వర్ణ భారత ట్రస్ట్లో భవనం ఇచ్చి దాన్ని తాత్కాలికంగా అక్కడ ఏర్పాటు చేశాం దాన్ని అమరావతికి తీసుకొస్తానన్నా దాంతోపాటు ఎన్టీ రామారావు గారి పెద్ద విగ్రహం పెట్టి గుర్తుగా ఏర్పాటు చేద్దామన్నా నాకు ఎలాంటి అభ్యంతరం లేదు నేను కోరేదొకటే రామారావు గారు మీద మాకు అభిమానానికి ఒకటి కాంగ్రెస్ వ్యతిరేకత రెండు ఆయన భారతీయ సంస్కృతి పట్ల తెలుగు భాష పట్ల ఆయన చూపిన అభిమానం ఆయన తెలుగు మాట్లాడే తీరు దానికి ఇచ్చిన గౌరవం అయితే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా పరిపాలన తెలుగులోనే ఉండాలి ఎందుకంటే తెలుగు వాళ్ళకి కాబట్టి ఉత్తర్వులు అన్నీ తెలుగులోనే రావాలా ఇంగ్లీష్ కావాలంటే కాపీ వేయండి వాళ్ళకి వాళ్ళు ఏమంటారు ఇంగ్లీష్ వాళ్ళు ఇంగ్లీష్లో ఉంటాయి మీకు తెలుగులో కావాలంటే కాపీ చేస్తామని మీ దయా దాక్ష అది మాకే దయా మేము తెలుగు వాళ్ళం తెలుగు రాష్ట్రం తెలుగులోనే పరిపాలన జరగాల్సిన అవసరం ఎంత ఉంది తెలుగు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఒక కాపీ కావాలంటే ఇంగ్లీష్లో వేయచ్చు అంత ఇంగ్లీష్ వాళ్ళు నాకు తెలిసి ఆ ఎవరు ఆంధ్రప్రదేశ్లో లేరు తెలుగు వాళ్ళే ఉన్నారు అందరూ అందుకని తెలుగు భాషలో పరిపాలన జరగాల ఒకటి రెండోది ప్రాథమిక విద్య ప్రాథమిక విద్య పై స్థాయి విద్య కాదు అది తెలుగులోనే జరగాల తద్వారా తెలుగు భాషకి మనం గౌరవాన్ని ఇచ్చినట్టు అవుతుంది తెలుగు భాష పది కాలాల పాటు బాగా సజీవంగా బతుకుతుంది ఈ పనిని కూడా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాలని తెలుగు భాషకు ప్రోత్సాహాన్ని ఇవ్వాలని నేను ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను మన భాష మన గౌరవం మన భాషను కాపాడితే మన ఆత్మను కాపాడుతుంటేనని రామారావు గారు కూడా చెప్పారు అందువల్ల ఆయన మీద గౌరవంతో మనకి ఈ తెలుగు భాషను రాష్ట్రంలో మరింత వ్యాపకం చేయడం కోసం కూడా చర్యలు తీసుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను ప్రజలు ఆఖరిగా ఒకటే మాట నేను అందరికీ చెప్పదలుచుకుంది ఇప్పుడంతా పోపులిజం నడుస్తూ ఉంది అని అవి ఇవి రకరకాలని ఆయన ఆయన చాలా చేసి ఆర్థికంగా రాష్ట్రాన్ని ఏం లేకుండా చేస్తే మన ముఖ్యమంత్రి గారు కూడా నేను ఇంకా ఎక్కువ ఇస్తానన్నాడు ఎక్కువ ఇవ్వడానికి ఇబ్బంది లేదు ముందు ఎక్కువ ఆదాయం రావాలా ఆ తర్వాత ఎవరికైనా ఎక్కువ ఇవ్వాలా లేకపోతే చాలా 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 ఇబ్బంది అవుతుంది ఆర్థికంగా ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది మనం ప్రజలు ఎవరు దయా దాక్షణాన్ని మీద ఆధారపడకుండా పేదరికాన్ని తొలగించాలనేది అటు వాజ్పేయి గారి దగ్గర నుంచి ఇప్పుడు మోడీ గారి పట్టుదల అదే అలాగే ఇక్కడ ఎన్టీ రామారావు గారి దగ్గర చంద్రబాబు నాయుడు గారి పట్టుదల ఉదే పేదరికాన్ని పూర్తిగా తొలగించాలంటే తాత్కాలికమైన యొక్క ఉచితాలతో అది సాధ్యం కాదు ఆకలిగా ఉన్న పేదవాడికి అన్నం పెట్టాలా తప్పనిసరిగా ఆకలిగా ఉన్న పేదవాడికి అన్నం పెట్టాలా అది ప్రభుత్వం చేయాలి దాంట్లో మనం ఎలాంటి తప్పు పడ్డానికి వీలు లేదు ప్రభుత్వాన్ని కానీ దానితో పాటు వాళ్ళ పిల్లలు భవిష్యత్తులో సొంత కాళ్ళపై నిలబడేందుకు వాళ్ళకి తగిన శిక్షణ ఇచ్చి ఇప్పుడు ఏదైనా స్కిల్ డెవలప్మెంట్ ఉన్నామే తద్వారా ఆత్మవిశ్వాసాన్ని పెంచి వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడేటిగా చేయడం అయితే అన్నిటికన్నా ఉత్తమమైన కార్యక్రమం పేదరిక నిర్మూలనకు అది మంచి బలమిస్తుంది ఉపాధికి తగిన శిక్షణ ఇవ్వకుండా ఉచితాన్ని ఇచ్చినంత మాత్రాన పేదరిక బలోపేతంగా దయచేసి అది గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా ఈ ప్రభుత్వానికి అన్ని ప్రభుత్వాలు పోటీ పడుతున్నాయి ఆ విషయంలో సర్వశక్తి సంపన్నమైన భారత నిర్మాణంలో యువత పాత్ర కీలకం యువత జనాభా ఎక్కువగా ఉండడం కూడా భారత్ కలిసి వచ్చే విషయం ఆ మధ్య ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పారు మనం జనాభా తగ్గుతుంది ఆ వృద్ధి రేటు కూడా అని నేను మొదట్లో ఆలోచిస్తే ఏంట్రా పేదరికం పోవాలి కానీ జనాభా పెరగాలంటాడు అని నేను అనుకున్నా కానీ జపాన్ ఆ దేశాల యొక్క చరిత్ర చూసి అధ్యయనం చేసిన తర్వాత ముఖ్యమంత్రి గారు చెప్తున్న విషయంలో కాస్త ఇది ఉంది దాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవడానికి అవసరం ఎంత ఉంది అయితే ఒకవైపు పేదరిక నిర్మూలన దానికి కావలసిన శిక్షణ ఇవ్వడం వాళ్ళకి కావాల్సిన రుణం ఇవ్వడం వాళ్ళకి కావాల్సిన ఇవాళ చెప్పారు చాలా తక్కువ వడ్డీకే రుణాలు ఇస్తామని చెప్పని చాలా సంతోషం ఆ విధంగా చేయుతని ఇవాళ చేప పట్టేది నేర్పించాలే కానీ చేప ఉచితంగా ఇచ్చేది అలవాటు చేయకూడదు అనేది నా నమ్మకం ఈ వడ్డీ రేటు తగ్గించడం దాని దానివలన మేలు జరుగుతుంది పేదలకి దాని మరింత మంది ఆ విద్యారంగంలోకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి శిక్షణ స్కిల్ డెవలప్మెంట్ వన్ ఆఫ్ ది ఫేవరెట్ సబ్జెక్ట్స్ ఆఫ్ చంద్రబాబు నాయుడు ఆల్సో ఈ టెక్నాలజీ ఇవన్నీ అధునూతనంగా పెరుగుతున్నప్పుడు ఈ స్కిల్ డెవలప్మెంట్ మీద తగినంత ఫోకస్ చేసి ఆ పిల్లలకు తగిన శిక్షణ ఇస్తే వాళ్ళు భవిష్యత్తులో సొంత కాలపై నిలబడతారు అమ్మాయిలు కూడా సొంత కాలపై నిలబడతారు అది చాలా మంచిది అలాంటి పని మరింత దీంతో చేయాలని నేను కోరుతున్నాను పనిచేసే సామర్థ్యం వయస్సు ఉన్నవారికి ఉచిత పథకాలు అవసరం లేదు నిస్సహాయులు వృద్ధులు ఆసరా లేని వాళ్ళు ఉంటే అలాంటి వర్గాలకు తప్పనిసరిగా ఈ ఉచితాలను మనం అందజేయాల్సిన అవసరంతో ఉంది యువతరాన్ని దేశాన్ని బలోపేతం చేయడమే నేటి నాయకుల యొక్క ఆశయం కావాలని శ్రీ రామారావు గారు కళ్ళగన్న ఆ పేదరిక నిర్మూలన జరగాలంటే దానికి చేయూత నైపుణ్య శిక్షణ అని నేను భావిస్తున్నాను దానికి మరింత ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పని నేను ముఖ్యమంత్రి గారిని కోరుతూ మరొకసారి చంద్రబాబు నాయుడు పరిపాలనా దక్షుడు దాంట్లో అనుమానం లేదు అనుకుని నిర్ణయం తీసుకుంటూ దాన్ని చేయగలడు ఆ నిర్ణయాలు తొందరగా అమలు చేయాలనేది నేను కోరుకునేది ఒకవైపు పోలవరాన్ని పూర్తి చేయడం అమరావతి నగరాన్ని మంచి అభివృద్ధి పదంలో తీసుకొచ్చేదాన్ని చక్కగా మా ముందే మేమందరం తిరుగుతున్నప్పుడే ఇవన్నీ వాస్తవంగా రూపుదాల్చాలనేది మా కోరిక ఇంకేమీ లేదు నేను ఇప్పుడు నేను నేను నాకు ఇప్పుడు వయసు డెబ్భై ఆరు ఏళ్ళు పెద్దగా మా ఇద్దరికి తేడా లేకపోయినా డెబ్బై ఆరు ఏళ్ళు ఈ మిగిలిన సమయంలో మిగిలిన సమయంలో ఈ అమ అమరావతి అభివృద్ధి చెందడం పోలవరం పూర్తయి ఆ నీరు మిగతా ప్రాంతాలకు రాయలసీమకు కూడా పారే విధంగా చూడడం అయితే ఇవి చూస్తే మనసుకు ఎంతో సంతోషం కలుగుతుంది ఎందుకంటే నేను రాజకీయాల్లో లేను పోటీ చేయను పదవులోకి ఇంకా రాను ఎందుకంటే దేశంలో రెండవ అత్యున్నత రాజ్యాంగ పదవి అలంకరించిన తర్వాత ఇంకే పదవిలోకి పోతాం మళ్ళా అలాంటి ఆలోచన కూడా నాకు లేదు నన్ను అయినా ఆ మధ్య ఎవరు అడిగారు ఏం సార్ మీరు ఇటు తిరుగుతున్నారు ఏమైనా ఉందా మళ్ళా అని ఏం లేదయ్యా జనానికి నా అభిప్రాయాలు చెప్పాలా యువతకు నా అభిప్రాయాలు చెప్పాలా పదవి విరమణ చేశానే కానీ పెదవి విరమణ చేయలేదు అందుకని తిరిగి యువతలో మంచి ఉత్సాహాన్ని కలిగించేందుకు నాకున్న అనుభవాన్ని వాళ్ళతో పంచుకునేందుకు తద్వారా వాళ్ళని అభివృద్ధిలో పెంచుకునేందుకు ఆ ప్రయత్నం చేస్తున్నది కానీ తప్పితే మరి ఒక రాజకీయ కారణం లేదన్నాను కాబట్టి ముఖ్యమంత్రి గారు ఆ విషయంలో శ్రద్ధ తీసుకొని వాటికి రెండుకి ప్రయారిటీ ఇచ్చి త్వరగా వాటిని పూర్తి చేయించాలని త్వరగా అంటే రాత్రి రాత్రి కావు కదా తగిన సమయంలో దాంతోపాటు తెలుగు భాషకు ప్రాధాన్యత ఇచ్చి తెలుగు మాధ్యమాన్ని మరింత గుర్తింపు తీసుకొచ్చి ఇంగ్లీష్ నేర్పించాలి తప్పేమీ లేదు ఇంగ్లీష్ ఎవరుందన్నారు నేను ఎప్పుడు చెప్తుంటాను తెలుగు కళ లాంటిది ఇంగ్లీషు కళజోడు లాంటిది కళ్ళు ఉంటే కళదాలు పనిచేస్తాయి కళ్ళు లేదోడి కళదాలు పెట్టండి పనిచేయవు అందుకని ముందు మన భాష నేర్చుకుంటే తర్వాత ఇంగ్లీషు కూడా తప్పనిసరిగా నేర్పించాలి ఎన్ని భాషలు నేర్చుకోవచ్చు తెలుగు తమిళ్ కన్నడ మలయాళం మరాఠీ అస్సామీ పంజాబీ భోజ్పూరి ఇవన్నీ నేను ఇంగ్లీష్ కూడా నేర్చుకోవచ్చు ఫస్ట్ మదర్ టంగ్ తర్వాత బ్రదర్ టంగ్ లేటర్ ఎనీ అదర్ టంగ్ దాంట్లో ఎవరికి అభ్యంతరం ఉండాల్సిన అవసరం లేదు ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారు గమనించాలని చెప్పి కోరుకుంటూ మీ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నన్ను పిలిచినందుకు నిర్వాహకులకు నేను ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు సెలవు చూస్తుండే నమస్కారం జై హింద్ ధన్యవాదాలు సార్ చివరిగా ఎన్టీఆర్ లిటరేచర్ కమిటీ